తల్లిగారైన అంజనాదేవి గారు అమ్మ నమస్తే నమస్తే అండి అమ్మ సినీ కళామ తల్లికి ముగ్గురు స్టార్స్ని ఇచ్చారు అదేవిధంగా ఆరుగురు మళ్ళీ యువతరాన్ని ఇచ్చారు సో ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకొని వంద రోజులు గడుస్తూ ఉంది సో దీని మీద మీ మనోభావాలు చెప్పండి ఎలా ఫీల్ అవుతున్నారు ఎంత కష్టపడ్డాడు అంత సుఖవాడికి సుఖం వచ్చింది పాప ఇప్పుడు అంత కష్టపడాలి కదా ఇంకా ఎక్కువ కష్టపడాలి ఇదివరకు అంత కష్టపడ్డాడు ఇప్పుడు ఇంకా ఎక్కువ బాధ్యత తీసుకొని బాధ్యత ఎక్కువ అయింది ఇప్పుడు వాడికి మీ ఇంటి చిన్నోడు రాష్ట్ర ప్రజలందరికీ అన్న అయ్యాడు దీన్ని ఎలా భావిస్తున్నారు ఆయన బాధ్యత సంతోషంగా ఉంది అంత కష్టపడ్డా భగవంతుడు మంచి ఇచ్చాడు అదృష్టం ప్రజలకు సేవ చేసే భాగ్యం ప్రసాదించాడు పదేళ్ళు అవుతుంది ఇప్పటికి ఆయన స్థాపించి పదేళ్ళ నుంచి ఇంటికి దూరంగా చాలా పీక్లో ఉన్నటువంటి కెరీర్ని పక్కన పెట్టి రాత్రింబవళ్ళు ప్రజలతోనే ఉంటూ ఆయన ఎక్కడ ఉంటే అక్కడ కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఆయన నేల మీద పడుకున్న రోజులు కూడా ఉన్నాయి మంచినీళ్ళు దొరకని ప్రాంతాలు అంటే పాడేరు లాంటి ప్రాంతాల్లో కూడా ఆయన తిరిగి ఎప్పుడు పట్టుపరుపుల మీద ఉండే పర్సన్ ఒక్కసారిగా ఆ విధంగా ఉంటాం అలా చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది బాధగా ఉంటుంది మరి చెట్లు తిరుగుతున్నది వారికి అవన్నీ ఏ లేదు ఇంట్లో అయినా సరే ఎక్కడైనా అట్టు పడుకుంటాడు అలా వచ్చే షూటింగ్ చేసి వచ్చి అలా ఆ సోఫాల మీద అలా పడుకొని నిద్రపోతాడు గదిలో పడుకోవాలని లేదు కష్టపడతాడు కష్టపడ్డా ఇంత కష్టపడ్డానమ్మా అని అని కూడా చెప్పడు నాకు బాధగా ఉంటుంది వాడు చేస్తుంటే అట్లా అంత కష్టపడుతున్నాడు బిడ్డ అని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా ఏ వాడు కాదు అసలు చిన్నప్పుడు అది ఒకలా కాంబో ఉండేవాడు అంతే మనిషి అన్నం అబ్బో దానికి రమ్మంటే కూడా వచ్చేవాడు కాదు అందరూ వచ్చేవారు వాడు వచ్చే లేట్గా వచ్చేవాడు పోయినానికి ఇది కావాలి అది నేను అడిగేప్పుడు కాదు అసలు మీకు చేతి వంట ఏది ఇష్టం ఆయనకి వాడి పలావ్ ఇష్ట ఇష్టం పలావ్ ఇష్టం తింటాడు ఏదైనా తింటాడు కానీ పలావ్ అంటే కొంచెం బాగా ఇష్టం మీతో ఉన్నప్పుడు ఆయన ఎక్కువగా పలావ్ తీసుకుంటాడు అంటే నాన్ నాన్వెజ్ నాన్ వెజ్ నాన్ వెజ్ అడగడు ఇది కావాలి అది కావాలని అడగడు నన్ను ఏది నాకు మనసు చేసి పెడతాను పెట్టాలి కదా అడిగిపోయితే అడగడు అని చెప్పేసి సో చిన్నప్పటి నుంచి నాకు ఇది కావాలని ఏది అడిగా అస్సలు అడిగి అడగా నేను ఏదో ఒక ఇంటర్వ్యూలో విన్నట్టు గుర్తు నాకు చిన్నప్పుడు ఏదో టీవీఎస్ అడిగాను కొనిపెట్టలేదు అందుకే ఇప్పుడు కంటిన్యూస్గా నేను బైక్లు కొంటున్నాను అని నిజమైన ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఎక్కువగా నరసింహస్వామి క్షేత్ర దర్శనలు వారాహి దీక్షలు అంటే అందరూ బాగుండాలండి అలాగే మొన్న వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో జరిగిన లడ్డూ వ్యవహారంలో కూడా దానికి ప్రక్షాళనగా ఆయనే ముందుగా ఒక దీక్షని శ్రీకారం చుట్టారు ఈరోజు పదకొండు రోజులు దీక్ష చేస్తున్నారు సో దీనిపై మీరేమంటారు సంతోషం చేయటం మంచిదే కదమ్మా అంత అదృష్టం కదా ఆయన వెంకటేశ్వర దీక్ష తీసుకున్నాడు అంటే వాడికి ఎప్పుడైనా ఇట్లా దీక్షలు తీసుకోవడం అలవాటు వాటికి పోయింది చిన్నప్పటి నుంచి ఒకటి అయ్యప్ప స్వామి మాలు వేసుకుంటాడు నాతో నేను వెళ్దామంటే ఒకసారి నేను వెళ్ళాలి నానా అని చెప్పంటే నా కోసం అయ్యప్ప బాగా వేసుకున్నాడు దర్శనం చేసుకొని వచ్చాం అందు ఎప్పుడు చేసి వేసుకోవాల ఇష్టం పాపం అబ్బాయికి సో చిన్నప్పటి నుంచి ఆయన ఇష్టం అలాగని దేవుడి దగ్గర ఊరిక దండాలు పెట్టేసి పూజలు ఏం చేసేవాడు కాదు వాళ్ళ నాన్నగారు పూజ చేసినా కానీ ఏదో కాస్త ప్రసాదం తీసుకునేవాడు తప్ప వాడందరికీ వాడు ఎక్కువ పూజలు చేసేవాడు కాదు ఇప్పుడు కొంచెం పెద్దయ్యాక తను పూజ చేసుకుంటున్నాడు యోగ స్వామి గుడి అని విన్నాము పవన్ గారి అన్నప్రాసన కూడా అక్కడే జరిగింది అక్కడే జరిగింది దానికి సంబంధించి వివరాలు చెప్తారా మేము సత్య తిరుపతి దర్శనానికి వెళ్ళాం నేను మా వారు మిగతా పిల్లలందరూ తీసుకొని వెళ్ళాను వెళ్తే అప్పుడు ఆరు నెలలు కరెక్ట్గా జరిగింది ఆ రోజుకి వచ్చింది ఆరు నెలలు వచ్చింది కదా ఇక్కడ అన్నప్రాసన చేసి అనిపించింది నాకు మనసులో ఆయన దగ్గర ఎప్పుడూ ఒక కత్తి ఉంటుంది నేను పోలీస్ ఆయన కదా కూర్చోం పోలీస్ డిపార్ట్మెంటు అందుకే దగ్గర ఆయన దగ్గర చూపుచిన కత్తి ఉంటుంది ఆ కత్తి పెట్టి ఏదో పుస్తకాలు ఉంటే పెట్టి దేవుడి ప్రసాదం ఇచ్చారు మీద వెంకటేశ్వర ప్రసాదం ఆ ప్రసాదం పెట్టి అక్కడ స్వామి దగ్గర పడుకోబెట్టేసి చేశాను చూసి పడుకోబెట్టి ఇక్కడ చేసేద్దామండి అది నాయతోటి మా అంటే ఇంక అంతకంటే అదృష్టమే ఉందలే అని చెప్పి వాళ్ళకి చేశాను చేస్తే ఆయన కత్తి పుట్టుకున్నాడు తర్వాత పెన్ను తీసుకున్నాడు ఓకే అదే సో దాన్ని ఎలా చూస్తారు మీరు కత్తి పట్టుకున్నవారు కాబట్టి దాన్ని మీరు ఎలా భావించారు ఆ రోజున ఏం భావించాను ఏం చాలా కోపత రోజు పోతాడు పిల్లడు ఏదో ప్రజలకి ఏదో చేస్తాడు చెప్పనుకున్నాను నేను అంతే అప్పుడే ఊహించారు మీరు ఊహించి కత్తి పట్టు చేస్తాను కత్తి పట్టుకున్నాడు ఏదో చేస్తాడు అనుకున్నాను మరి పెన్ను పట్టుకున్న దానికి ఏమనుకున్నారు చదువు తక్కువే వస్తుంది అనుకున్నాను పైన పడి వెనక రెండోసారి కదా చదువుకు ఇది కష్టపడితే పని చేస్తాడు ప్రజల కోసం చేస్తాడు ఏదైనా చేస్తాడు అనుకునేదాన్ని కోపంగా అందరి మీ అందరిని రక్షించడానికి చేస్తాడు అనుకున్నాను అంటే వాళ్ళ నాన్నగారు బాగా తిరుగుతారు అండి ఆయన కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కదా ఆయన బుద్ధులన్నీ ఉన్నాయని ఆయన గుణాలే ఉన్నాయి ఆయన ఈయన కూడా కొంచెం తిరగటం కోపత కోపం అన్నీ ఉన్నాయి ఆయన కూడా అట్లా తిరిగేవారు ఆయన ప్రభావం ఆయన మీద చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి నాన్నగారు నాన్నగారితో బాగా ఎక్కువ ఉండేవాడు అటాచ్మెంట్ అటాచ్మెంట్ ఎక్కువ లాస్ట్ వాళ్ళ నాన్నగారు లాగా ఉంటాడు బుద్ధిగా ఏ ఎక్కువ తిండి గురించి కానీ ఎక్కువ మాట్లాడు మితంగా మితంగా మాట్లాడు